హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక వెనకాల ఈ బ్యాక్గ్రౌండ్ చూడంగానే మీకు అందరికి అర్థమైపోయి ఉంటది. ఏంది అంటే స్థానిక రానున్న స్థానిక సంస్థల ఎన్నికల గురించి ఒక మంచి ఒక బిగ్ అప్డేట్ తోటి Star News Telugu మీ ముందరకు వచ్చేసింది. మరి ఇక అప్డేట్ ఏందో తెలుసుకోవాలి కదా. అదేంటంటే ఈ రోజు మనం ఒక హాట్ టాపిక్ మీదనే మాట్లాడుకుందాం. మళ్ళా తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఆ రూల్ కూడా రద్దు అవుతుందా? ఏ రూల్ అంటే చెప్తా ఇనురి. రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం గురించే ఇది పూర్తిగా డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయనికనే నేను ఇడికి వచ్చిన. ఫస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి సర్కారు గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముందు ఒక బిగ్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నది. ఏంటా డెసిషన్ అంటే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ ట్వంటీ వన్ బై త్రీని తీసేస్తారట. నిజంగా తీసేస్తారా? అసలు ఏంది సెక్షన్? ఇది ఒక రూలు. మరి ఏంది ఇది అంటే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే స్థానిక ఎన్నికలల్లా అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, మున్సిపాలిటీ అభ్యర్థులు పోటీ చేయకూడదని ఒక నిబద్ధత అయితే ఉన్నది. ఇక ఇది దశాబ్దాల నాటి రూల్. మరి ఇంత ఇది ఇప్పటిది కాదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగుల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఈ రూల్ అయితే పెట్టిండ్రు. ఇప్పుడు దీన్ని రద్దు చేయాలని కూడా కాంగ్రెస్ సర్కార్ అయితే ప్లాన్ చేస్తున్నది అనమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నిహితులు కూడా కన్ఫర్మ్ చేసిర్రు. తదుపరి కేబినెట్ మీటింగ్లల్లా ఈ ప్రపోజల్ కూడా పెడతారు. మంత్రులంతా ఏకగ్రీవంగా సపోర్ట్ కూడా చేయబోతున్నట్టున్నారు. ఎందుకు మరి ఇప్పుడు ఈ రూల్ తీసేస్తున్నారు అంటే ఎందుకంటే చెప్తా ఇనురి. మెయిన్ రీజన్ దీనికి ఏంది అంటే వెనుకబడిన తరగతులు అంటే బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలల్లా ఇచ్చిన మాట ప్రకారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న ప్లాన్ అయితే ఉంది కదా. ఇప్పుడు ఈ రూల్ ఉంటే అభ్యర్థులు అభ్యర్థులను ఎంపిక చేయడం కష్టం అవుతుందట. ఇంతేకాకుండా సీనియర్ అధికారి కూడా ఒకరు చెప్పిండ్రు ఏంది అంటే ఈ రూల్ తీసేస్తేనే పార్టీలకు కూడా బీసీల నుంచి మాత్రమే కాకుండా ఇతర కమ్యూనిటీల నుంచి కూడా మరిన్ని ఆప్షన్లు అయితే వస్తాయి. అంటే ఎక్కువ మంది అభ్యర్థులు అందుబాటులో కూడా ఉంటారు. ఇంతేకాకుండా రిజర్వేషన్ ప్లాన్ ఇక స్మృతాగా కూడా జరుగుతుంది. ప్రభుత్వ వర్గాలు ప్రభుత్వ వర్గాలు కూడా ఇదే చెప్తున్నాయి, ఇదైతే అత్యవసరం అని కూడా అంటున్నారు. ఇంకా డీప్ గా చూస్తే రెండు వేల ఇరవై ఇరవై ఆరుల డీలిమిటేషన్ అయితే ఫ్రీజ్ అనేది ముగుస్తుంది. అంటే లోక్సభ అసెంబ్లీ సీట్ల జనాభా ఆధారంగా ఇది మార్చేస్తారు. ఇప్పుడు మన తెలంగాణ లాంటి స్టేట్లు ఇద్దరు పిల్లల రూల్ వల్ల జనాభా పెరుగుదల తక్కువగా ఉందని కూడా ఒక తక్కువగానే ఉంచిండ్రు. మరి అలాంటప్పుడు మనకు సీట్లు తగ్గిపోతాయి, రాజకీయ పవర్ కూడా తగ్గుతుంది, కేంద్ర నిధులు కూడా లాస్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ఇది పెద్ద బిగ్ వరి అనే చెప్పుకోవాలి మరి మన రాష్ట్రానికి. అందుకే ఈ రూల్ రద్దు చేసి జనాభాని కూడా పెంచే దిశగా స్టెప్పులు అయితే తీసుకుంటున్నారు తెలంగాణ ప్రభుత్వం.
ఆందోళనల మధ్యనే ఈ డెసిషన్ కూడా వచ్చిందని చెప్పుకోవాలి. మరి ఇంకా ఇతర రాష్ట్రాలు ఏం చేసినాయి? గత ఏడాది ఆంధ్రప్రదేశ్ కూడా గిట్లాంటి రూలే తీసేసింది, చట్టం కూడా పాస్ చేసింది. ఇంకా చాలా స్టేట్స్ ఇప్పటికే రద్దు కూడా చేసినాయి. మన తెలంగాణ కూడా అదే ట్రెండ్ ఫాలో అవుతుందనే చెప్పుకోవాలి, ఫాలో అవుతుంది కూడా. రాబోయే వర్షాకాల అసెంబ్లీ సెషన్లలో దీన్ని ఎట్లా ప్రవేశపెట్టాలి, ఆర్డినెన్స్ అంటే అత్యవసర ఆర్డర్ దాని ద్వారానా లేకపోతే బిల్లు ద్వారానా అనేది మాత్రం ఇది క్యాబినెట్ లా డిసైడ్ చేస్తారు. ఇక కోర్టు వ్యూ ఎట్లుంది దీనిపైన అంటే తెలంగాణ హైకోర్టు గతంలో ఈ ఇద్దరు పిల్లల రూల్స్ ని సపోర్ట్ చేసింది, కానీ దీన్ని రద్దు చేయడం ప్రభుత్వానికైతే ప్రభుత్వానికే వదిలేసింది. అంటే సర్కారు డిసైడ్ చేసుకోవచ్చు. ఇంకా పట్టణ మున్సిపల్ ఎన్నికలకు ఇప్పటికే ఈ రూల్ రద్దు చేసిండ్రు. అందుకే గ్రామీణ అభ్యర్థుల పైన కూడా ఇది ఒక వివక్ష అంటే డిస్క్రిమినేషన్ లాగా చూపుతుందని కూడా ఇక్కడ భావించి పిటిషనర్లు కూడా కోర్టులో వాదించిండ్రు అనమాట దీనిపైన. అంటే సిటీలల్లా ఓకే, విలేజ్ లో కూడా నో అని ఎందుకు? మరి ఫెయిర్ పాయింటే కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఓకే, విలే ఊర్లలో కాదు అంటే ఇది ఒక ఫెయిర్ పాయింటే కాబట్టి ఇప్పుడు లాస్ట్ లో ఏంది అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల వ్యవహారాల సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ గారు కూడా ఏమన్నారంటే ఈ రూల్ పాతదే, అవుట్డేటెడే, చైనా కూడా ఇప్పుడు ఎక్కువ మంది పిల్లల్ని కనమనే ప్రజలను కూడా ఎంకరేజ్ చేస్తున్నది. మరి మన తెలంగాణ కూడా రాబోయే పంచాయతీ ఎన్నికలకు దీన్ని తీసేయాలి అని చెప్పిరట. ఎందుకంటే వృద్ధాప్య జనాభా అంటే ఓల్డ్ పీపుల్ మోర్ అని పెరుగు, ఓల్డ్ పీపుల్ వృద్ధాప్య జనాభా ఎంత పెరుగుతుందో అంతవరకు యువతరాన్ని కూడా అట్లనే అదే విధంగా ప్రోత్సహించాలి. ఇదే దేశవ్యాప్త ట్రెండ్ మనం కూడా ఫాలో చేయాలి అనే దీని ముఖ్య ఉద్దేశం. మరి చూసిండ్రు కదా, ఇంకా మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కావాలనుకుంటే Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.